Hey, bring it to me. పర్చేసింగ్ అంతా అయిపోయింది సార్ మోసం చేయడం ఎంత పెద్ద తప్పో తెలుసుకున్నాను అందుకే మిగిలిన అమౌంట్ మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేశాను మిమ్మల్ని టెన్షన్ పెట్టినందుకు సారీ సార్ ఇక్కడ నుంచి వెళ్తుంటే ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది మనం ఆర్డర్ చేసిన నెక్లెస్ తీసుకుని గెలేరియాలో లంచ్ చేసి అటు నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోదాం సారీ సమీర మా నాన్న ఒక ఇంపార్టెంట్ గెస్ట్ పంపించారు రిసీవ్ చేసుకోవాలి ఆ పేమెంట్ రిసిప్ నాకు ఇస్తే నెక్లెస్ తీసుకుని డైరెక్ట్ గా గెలేరీకి వచ్చేస్తాను ఎయిర్పోర్ట్ రీచ్ అవడానికి అట్లీస్ట్ వన్ అవర్ పడుతుంది ఇంకా బయలుదేరదా మేడం అనౌన్స్మెంట్ చేసేసారు అతనికి రాడు మీరు రండి చేస్తాడు అనుకోలేదు అంతా బాగానే ఉంది కానీ అబ్బాయి నాకు రెండు కొడుతున్నాయి ఏంటో పాయింట్ నెంబర్ వన్ అక్కడ క్యాబ్ తోలు కూడా నువ్వు నాకు ఇన్ని కాస్ట్లీ గిఫ్ట్స్ ఎలా తెచ్చావు నీ కాస్ట్యూమ్స్ పిచ్ గురించి నాన్న ఎప్పుడు చెప్తుంటాడు అందుకే కష్టపడి మనీ సేవ్ చేసి కొనుకొచ్చాను థ్యాంక్స్ నాన్న పాయింట్ నెంబర్ టూ మరి ఆ పిల్లకి చైన్ ఎందుకు ఇవ్వలేదు దానికి సాలిడ్ రీజన్ ఉంది సాయి ఈ కాస్ట్యూమ్స్ తీసుకొని మేడం ట్రావెల్ గుప్పి వచ్చాడు అవునా ఎక్కడా అక్కడ సారీ సమీరా

గార్డ్ బ్లెస్ యూత్ ఫీస్ మెమరీస్ ఫ్రాన్సీస్ అండ్ రెమూడీస్ ఫర్ ఆల్ ప్రాబ్లమ్ మ్యాచ్ ప్రసాద్ దాడా బ్లౌజెల్ కుట్టేవాడా నీకు హిమంపసంద్ కి దిల్ పసతికి తేడా తెలియదు వాడు హైదరాబాద్ లో అనే టాప్ మ్యారేజ్ బ్రోకర్ ఇంటికి సంబంధం అబ్బాయికే అమ్మాయికే బగినపల్లి పండు లాంటి మా పాపకి కలెక్టర్ కాయలంటే కుర్రొడి నువ్వే వెతికి పెట్టలే దట్స్ మై జబ్ బట్ ఫీజ్ మాత్రం ఆల్ ఫండ్ సో కొంచెం కాస్ట్లీ ఫీజు ఎంతైనా పర్వాలేదు మ్యాచ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ లో ఉండాలి హలో ఏపీఎస్ అండి ఆ తారనాక సార్ ఆ ఎస్ఐ గారు బయలుదేరుతున్నా వస్తున్నా ఎస్ఐ కూడా నువ్వే సంబంధం చూస్తున్నావా సంబంధం చూడటానికి కాదండి సంతకం పెట్టడానికి కండిషనల్ బేల్ మీద బయట తిరుగుతుంది బెయిలా నువ్వేమైనా మాట్లాడు చేసావా జడ్జి గారు అబ్బాయికి మ్యారేజ్ సెట్ చేశా పెళ్లి రోజే పెళ్లి కూతురు లేచిపోయింది కేసులో ఏమని కింద నన్ను పెట్టారు ఇది ఇదిగో నర్సింగ్ పిఎస్ నుంచి ఆ ఎస్ఐ గారు ఆ బయలుదేరు బయలుదేరిపోయా అక్కడ కూడా దీని మీద కేసు ఉందా డీజీపీ కొడుకు పెళ్లి సెట్ చేసి అది పాండమిక్ కంటే దారుణం మొత్తం పదకొండు కేసులు ఫేస్ చేస్తున్నారు మా పాప కాదు ఎక్స్పీరియన్స్ మీద చెప్తున్నాను ఎవరు పాప ఎలాంటిదో ఎవరికి తెలియదు అందుకే నేను ఒక రూల్ పెట్టుకున్నాను డైరెక్ట్ గా అమ్మాయి ఇంటరాక్ట్ అయ్యి అమ్మాయి అప్రూవల్ ఇస్తే ఓకే లేదంటే నమస్తే మీ పనులు తీసుకొని మీరు బయలుదేరచ్చు మీ పోలీస్ స్టేషన్ పనులు ఫినిష్ చేసుకొని సాయంకాలం ఇంటికి పాపను ప్రిపేర్ చేసి దేనికి అదే కండిషన్స్ Yo నువ్వు ఎప్పటి నుంచి ఒక్కొక్క పిల్ల కావాలని అడుగుతున్నావు కదా సిటీలో బెస్ట్ డాక్ సెలర్ అని పిలిపించాను నీకు ఎలాంటి కుక్క కావాలో చెప్తే అతను తెచ్చి పెడతాడు ఎప్పుడు డాగ్ వద్దంటే ఒక డాడీ మీరు పండూరు మామిడి పండు లాంటి ఉండమ్మా పైకి పసిరిగా ఉంటా తొక్క తీస్తే తీయకుంటా సార్ ఏ స్టేషన్ అండి గచ్చిపోలే సార్ వస్తున్నాం సార్ నమస్కారం సామ్ గారు రావే ప్రసాద్ ఏం తీసుకుంటాం కటింగ్ మ్యాంగోసా సకింగ్ మ్యాంగోసా మ్యాంగో చూసా అబ్బో ఇప్పుడు అంత టైం లేదండి అమ్మాయిని చూపించేశారు అనుకోండి గచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టాలి అసలు నీ మీద ఉన్న కేసులకి మీ ఇంటి పక్కనే పోలీస్ స్టేషన్ పెడితే బెటరా ప్రసాద్ గారు మా అమ్మాయి సమయరా నమస్తే మొహమాడు పడకుండా గా చెప్పాం నువ్వు ఇష్టపడే ఈ రిలేషన్ లోకి ఎంటర్ అవుతున్నావా అది ఇరాగడమ్మా మీరు కూడా సార్ చెప్పు రిలేషన్ ఏంటి కుక్క కూడా ఎమోషన్స్ ఉంటాయి కదా మీకు ఇష్టం లేకుండా తెస్తే అది సఫర్ అవుతుంది కదా అని కేడు తంటాడు ఎప్పటినుంచో వెయిటింగ్ ఇంటర్ నుంచి అడుగుతుంటే ఇప్పుడు ఒప్పుకున్నారు మరి ఇంటర్ నుంచి అమ్మ గారు అవున్ ప్రసాద్ అన్ సీజన్లో మ్యాంగో క్రేవింగ్ లాగా ఇంతకి నీకు ఎలాంటి అబ్బాయి కావాలి తల్లి

నైట్ అంతా మిల్క్ ఉండాలి చైన్ వేసి కట్టేసిన అరవకూడదు పాపకి మూడు కావాలి కుక్క కావాలి కుక్కలా పడి ఉన్న మూడు కావాలి అండ్ వన్ మోర్ థింగ్ ఆల్రెడీ బుర్ర తిరుగుతుంది ఇంకా ఉందా చెప్పమ్మా చెప్ప అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్ ఇంటికి పంపిస్తూ ఉంటాను కోఆపరేట్ చేయాలి గొడవ మాత్రం అస్సలు చేయకూడదు ఫ్రెండ్స్ తో షేర్ చేసుకుంటావా అది వైఫై పాస్వర్డ్ నేనంతే అన్ని ఫ్రెండ్స్ తో షేర్ చేసుకుంటాను వాళ్ళు కూడా మా ఇంటికి చాలా సార్లు పంపించారు కదా డాడీ అవునమ్మా ఏంటి కస్తూరి గారి జస్ట్ సోషల్ సోషల్ యా నాకు నాకు కావాలి రేట్ రేట్ ఎంతైనా పర్లేదు కట్టం ఓహో గారు వాడు తప్ప ఈ పారిపోవాలి ఇలాంటి కేసులు ఇష్టపడే నా దగ్గర ఉన్నాయి థ్యాంక్స్ తొందరగా కస్తూరి గారు మీరు వేరే విధంగా అనుకోవద్దు మీ అమ్మాయి చాలా ఓపెన్ అండి మేమే ఓపెన్ మైండెడ్ గా పెంచాం మరింత ఓపెన్ గా ఎవరు రాళ్ళు కలుగ కనపడలేదా కొరియర్ బై వా కొరియర్ ఫైలా కనపడుతున్నా నీకు ఎస్ఆర్ మ్యారేజ్ మీద ఓనర్ నేను మరి నీ కా ఫ్లాట్లో పనేయండి మ్యాంగో సేమ్ గారి అమ్మాయికి మ్యాచ్ ఫిక్స్ చేయడానికి వచ్చాను చాలా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అమ్మాయికి పెళ్ళి ఇష్టనా చేసుకోకపోతే కష్టం అంట అంత ఇష్టం అబ్బా మిమ్మల్ని ఎందుకు ఇష్టపడతాను సార్ కుస్తాం పెట్టింగ్ అదేంటబ్బాయ్ ఆ అమ్మాయి కోసం అంత చేసి ఇంత దూరం వస్తే పుసుక్కుని పెళ్ళి గుప్పేసుకుందండి ఏమో చేసింది దానికి సాటిస్ఫై అవ్వలేదేమో దీంతో పాటు డీటెయిల్స్ పంపిస్తున్నాను జస్ట్ గో అండ్ కిలర్ ఓకే సార్ కమాన్ దర్శన ఇట్స్ యువర్ డే షేర్ అప్ పిల్లలందరూ వెయిట్ చేస్తారు తల్లి లెట్స్ గో కేక్ కట్ చేద్దాం ఐ డోంట్ వాంట్ టు సెలబ్రేట్ మై బర్త్ డే హాయ్ దర్శన ఓట్ సార్ పాపేంటల్ల డల్ గా ఉంది ఏమైంది తెలియదు గోపి కేక్ కట్ చేయనంటుంది నువ్వేనా చెప్పు ఇక్కడ ఇంట్లో ఇంత పని చెప్తే వినండి బయట వాళ్ళు చెప్తే వింటుందా బాగా చెప్పారు చూడు అందరు ఎలా ఫీల్ అవుతున్నారు నీ ప్రాబ్లం ఏంటో నాకు చెప్పు ఐఎమ్ మిస్సింగ్ మై స్కూల్ అమ్మ లేదు డాడీ డ్యూటీలో ఉన్నారు నా ఫ్రెండ్స్ ఎవ్వరికీ ఇలా లేదు ఇట్స్ నాట్ ఫేర్ అంకల్ వాళ్ళ అమ్మ బ్రతుకున్నప్పుడే దర్శన్ కోసం బర్త్డే గిఫ్ట్స్ రెడీ చేసింది ఏ ఏ సంవత్సరం ఏ గిఫ్ట్ ఇవ్వాలో కూడా తనే డిసైడ్ చేసింది అందుకే డైరీ పంపించాడు ఈ పాప ఇన్ని తెలివితేట్లకు సీక్రెట్ నాకు తెలిసిపోయింది ఈ తెలివంతా అమ్మది నువ్వు నన్ను అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్గా ఈ డైరీ పంపించింది జీవితం ఒక యుద్ధం అయితే నవ్వుతూనే యుద్ధం చెయ్యి ఇఫ్ లైఫ్ ఇస్ ఎ వార్ ఫైట్ విత్ ఎ స్మైల్

ఇమీడియట్ గా కిమో స్టార్ట్ చేయాలి కిమో చేస్తే మరి బేబీ ఫ్రాంక్లీ స్పీకింగ్ ఛాన్స్ లేదు కానీ నువ్వు బ్రతకాలంటే తప్పదు నేను బ్రతకాలంటే నా బిడ్డని చంపుకోవాలా ఐ కాన్ డూ దిస్ శృతి డోంట్ బి ఫులిష్ ట్రై టు గెట్ ఇన్ టు ది శృతి కిమో స్టార్ట్ చేద్దాం నో కార్తిక్ శృతి ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ ఐ సెడ్ నో శృతి ఐ నో యు ఆర్ వెరీ స్టబన్ ఇంకోసారి ట్రీట్మెంట్ గురించి ఆలోచించు నేను ఆలోచించకుండా ఏ డిసిజన్ తీసుకోను నాకున్న ఒకే ఒక్క లక్ష్యం నా బిడ్డని చూడటం ప్రతి ఆడపిల్లకి డెలివరీ యుద్ధం నాకు మాత్రం డెలివరీ వరకు ప్రతి క్షణం యుద్ధం నా లక్ష్యం కోసం నేను ఫైట్ చేస్తాను ఐ నీడ్ యువర్ సపోర్ట్ కార్తిక్ ఇలాంటి మూడి పెళ్ళి ఇక్కడ కూడా ఉంది